ఆగస్టులో ఈ మూడు రాశుల జీవితంలో ఒక్క పొరపాటు వల్ల నష్టం. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాలకు వెళ్తే ఆగస్టు నెలలో మూడు రాశుల వారికి జీవితం మొత్తం మారిపోయే అవకాశం ఉంది. గ్రహాల సంచారంలో మార్పుల వల్ల వీరి జీవితాల్లో కొత్తదనం, విజయాలు, ప్రేమ సంబంధాలు మొదలైన అంశాల్లో ఆశాజనకమైన మార్పులు చోటు చేసుకోనున్నాయి. ముఖ్యంగా మేషం, ధనస్సు, మకరం రాశుల వారికి ఇది అనుకూల సమయం. అయితే మేషరాశి వారికి ఆగస్టులో ఉద్యోగ అవకాశాలు, ప్రేమ విషయాల్లో విజయాలు కనిపిస్తాయి. అనుకోని అవకాశాలు వచ్చి జీవితాన్ని ముందుకు తీసుకువెళ్తాయి. ఇక ధనస్సు రాశి వారికి ఆర్థికంగా ఎదుగుదల, కుటుంబ సమస్యల పరిష్కారం, శుభవార్తల వర్షం దక్కుతుంది. భవిష్యత్తుపై స్పష్టత రాగలదు. మరియు మకరం రాశి వారు ఈ నెలలో అన్ని రకాల విషయాల్లో విజయాల్ని చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా శ్రద్ధ పెట్టిన పనుల్లో మంచి ఫలితాలు లభించగలవు. మొత్తంగా ఈ ఆగస్టు నెల మేషం, ధనస్సు, మకరం రాశుల వారికి శుభదాయకంగా ఉండబోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.